హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. మరి ఏపీలో అల్లర్లతో దాడులతో ఎలక్షన్స్ అయితే ముగిశాయి. మరి వాటి గురించి మనం అనలైజ్ చేసుకుందాం ఈరోజు. మరి తన యొక్క ఐడియాలజీకి కొంత కొసమెరుపులతో ఆయన యొక్క థింకింగ్ని మనకి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటారు మన Tammareddy Bharadwaja సార్ ఉన్నారు. మరి ఏమనుకుంటున్నారు కనుక్కుందాం రండి. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామా?
ఏం సార్ మంచి బీభత్సంగా అసలు ఎలక్షన్స్ అంటే అసలు మామూలుగా ఏపీ అంటేనే సమ్మరు, సమ్మర్లో వేడి, ఆ వేడితోటి ఎలక్షన్స్ మామూలుగా లేదు సార్. నిన్న రచ్చ అయితే యాక్చువల్గా కాస్ట్లీ పాలిటిక్స్ని చూసాం, కానీ నిన్న జరిగిన ఎలక్షన్స్ చూస్తే కాస్ట్లీ ఎలక్షన్స్ లాగే. ఎందుకంటే దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడ లేని జనమంతా వచ్చేసి అందులో పాలు పంచుకున్నారు.
వచ్చా.
సో దీన్ని మీరు ఎలా చూస్తారు కాస్ట్లీ ఎలక్షన్స్ అంటే?
అంటే చాలా విచిత్రమైన ఎలక్షన్ ఇది. విచిత్రమైన ఎలక్షన్ ఏం కాదు, యాక్చువల్గా వచ్చి వస్తుంటే మనకి పోలింగ్ పర్సంటేజ్ చూస్తే లాస్ట్ టైం నైన్టీన్లో జరిగినంతే జరిగింది almost one percent this way or that way. అంటే ఇవాళ హిందూ చూస్తే seventy eight point three six ఏదో అంటున్నారు, but I think eighty percent వస్తుంది అనుకుంటా. Last time seventy nine point six seven ఎంతో ఉంది. సో ప్రాబ్లీ ఎయిటీ టచ్ చేయొచ్చు, లేకపోతే వన్ పర్సెంట్ ఎక్కువ అవ్వచ్చు. ఇంకా ఎలక్షన్ ఈసీ డిక్లేర్ చేయలేదు పర్సంటేజ్. బట్ ఏంటంటే ఈసారి do or die, చావు బతుకులు పోరాటం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంటే టీడీపీకి వాళ్ళ చావు బతుకుల పోరాటం. పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారికి ఎంత బాగా తీసుకున్నాడో కానీ ఆయన కంటే ఎక్కువ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ తీసుకున్నారు. ఇవాళ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ తీసుకోవడం ఇవాళ హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది వెళ్ళటం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కాదు, తెలంగాణ నుంచి మొత్తం కలిపి ముప్పై ముప్పై ఐదు లక్షల మంది జనం ఆంధ్రాకి వెళ్ళి ఓట్లు వేశారు. బయట అమెరికా నుంచి ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా ఓట్లు వేస్తానికి వచ్చారు. వాళ్ళు ఎంత నాలుగు ఐదు వేల మంది వచ్చారో, మూడు రెండు మూడు వేల మంది వచ్చారో వచ్చారు కేవలం చంద్రబాబు గారికి ఓటేస్తానికి. అంటే ఒక సెక్షన్ దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడైనా ఎలక్షన్లో గెలిచిన తర్వాత మన పరిధి దాటి ఎదుటి మనిషిని, ఎదుటి వాళ్ళని బాధ పెడతాం కానీ, లేకపోతే వాళ్ళని హింసించటం కానీ, లేకపోతే ఒక రకంగా పీడించటం కానీ ఏదైనా చేస్తే మాత్రం ఇలాగే ఉంటుంది. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గెలిచిందో లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో, ఆయన అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశాడు, అందరినీ సమానంగా చూస్తానని. ప్రాబ్లీ బటన్ నొక్కినప్పుడు ఎన్ని సమానంగా వెళ్ళినాయేమో నాకు తెలియదు, కానీ ఒక సెక్షన్ని మాత్రం బాగా ఇబ్బంది పెట్టారు. ఒక సెక్షన్ని middle class, upper middle class కొన్ని వర్గాలను మాత్రం బాగా ఇబ్బంది పెట్టారు. సో ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో, ఇబ్బంది పడ్డవాళ్ళు, ఇబ్బంది పడ్డ తాలూకు వాళ్ళు కూడా చంద్రబాబుని సపోర్ట్ చేశారు.
చంద్రబాబుకు సపోర్ట్.
ఇది చంద్రబాబు నాయుడు గారు అడగకుండా పోయినసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయని వాళ్ళు కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేశారు. అట్లాగే ఇతనికి కూడా పోయినసారి ఇతనికి ఓటు వేయని వాళ్ళకి కూడా ఇతనికి వచ్చి ఉండొచ్చు, ఎందుకంటే లబ్ధిదారులు బయట వాళ్ళు వచ్చి ఉండొచ్చు, వస్తే వచ్చి ఉండొచ్చు, తెలియదు. అయితే వీళ్ళంతా ఏంటంటే ఇప్పుడు ఇతను మొత్తం లబ్ధిదారులతో నేను గెలుస్తానని ఇతను అనుకుంటున్నాడు, ఆయనేమో బయట నుంచి వచ్చిన సపోర్టర్స్తో ఓటు వేసేస్తే గెలుస్తానని ఆయన అనుకుంటున్నాడు. ఎవరు ఏంటి అనేది తెలియదు. ఒకటి మాత్రం గ్యారంటీ ఏంటంటే నీకు బయట నుంచి వచ్చిన వాళ్ళల్లో మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి ఓట్లు, అది గ్యారంటీ. గవర్నమెంట్ ఎంప్లాయీస్ చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ. ఈ మెజారిటీ తాగుబోతుల మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి గ్యారంటీ. ఈ మిగిలిన ఓట్లు ఏంటి లబ్ధిదారులు, ఇది కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరు. సో వీళ్ళంతా ఈయన గ్యారంటీ అని ఈయన అనుకుంటున్నాడు. సో ఇది నిజంగా గ్యారంటీగా జరిగిందా జరగలేదా అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఈ లబ్ధిదారులది నిజంగా జరిగితే ఈయన గెలుస్తానికి అవకాశాలు ఉంటాయి. లేదు దీంట్లో నుంచి కూడా దానికి పోతే విపరీతమైన మెజారిటీతో గెలుస్తాడు చంద్రబాబు నాయుడు గారు, అవకాశాలు ఉంటాయి, గెలుస్తానికి అవకాశాలు ఉంటాయి. లేదు ఇది ఒట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేశారు, మిగిలిన వాళ్ళు వేశారు, ఇది పోస్టల్ బ్యాలెట్లో మెజారిటీ ఆయనకు వస్తుంది డెఫినెట్గా ఫస్ట్ రౌండ్లో. సో అది ఒకటి, దాన్ని బట్టి మనం లెక్కగా తీసుకోకూడదు. బట్ తర్వాతకు వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది, వీళ్ళంతా వచ్చి ఓటు వేసారు కాబట్టి గెలుస్తాడా ఆయన, ఆయన కానీ ఆయన పార్టీలు కానీ గెలుస్తే ఆ కూటమి గెలుస్తుందా, లేకపోతే లబ్ధిదారులు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ముందు మాకు లబ్ధిదారులు అంతా ఓటేస్తున్నారు కాబట్టి మేమే గెలుస్తామని వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు నూట యాభై వస్తాయి అనుకుంటున్నారు వీళ్ళు, వాళ్ళు మొత్తం ప్రజలు తిరగబడ్డారు కాబట్టి నూట యాభై వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఎవరికి వస్తాయి ఎవరికి రావో చూడాలి మనం.
ఆయనేమో ధీమాగా చెప్పేస్తున్నాడు కదా సార్, వైజాగ్ నుంచి నా ప్రమాణ స్వీకారాన్ని మీరు చూస్తారు, రాసి పెట్టుకోండి అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు.
చెప్తాడు ఈయన అమరావతిలో నా ప్రమాణ స్వీకారాన్ని ఈయన చెప్తున్నారు. సో అది ఎవళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారనేది ప్రజలు ఇంకా మనకి చెప్పలేదు, డబ్బాల్లో పెట్టి ఉంచారు. అది ఎవరితో చేయిస్తారు అనేది ప్రజలు చెప్పాలి. బట్ ఎవరికి వాళ్ళు అంటే కంటెస్ట్ చేశారు కాబట్టి ధైర్యంగా ఉండాలి కాబట్టి ఉన్నారా, లేకపోతే నిజంగా గెలుస్తారా అనేది మనకు తెలియదు, చూడాలి.
రైట్. సో నిజంగానే కాస్ట్లీయే సార్, ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ బస్సు బుక్ చేద్దామంటే అసలు బస్సులే నిల్లు, ప్రైవేట్ ట్రావెల్స్ ఏమో టూ థౌజండ్ పైన సీటింగే చూపిస్తున్నాడు.
లేవు బస్సులు లేవు. ఫైవ్ థౌజండ్ కూడా తీసుకున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఈవెన్ షేరింగ్ కార్లో కూడా ఐదు వేల రూపాయలు తీసుకున్నారు.
తీసు నిజంగానే అనుకున్నట్టు
అసలు కార్లు ఖాళీ, రోడ్లు ఖాళీ లేవు, ఖాళీ బిజీగా అయిపోయినాయి.
ఇందాక మీరు అన్నట్టు నిజంగా ఎప్పుడు సిక్స్ బిఫోర్ అంటే ఫైవ్ ఓ క్లాక్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పోలింగే నమోదైంది. ఒక్క వన్ అవర్ తర్వాత అంటే సిక్స్ ఓ క్లాక్ కల్లా మీరు అన్నట్టు డెబ్బై ఎనిమిది శాతం పోలింగ్ అంటే జరిగిపోయింది. సో ఈ ఒక్క గంటలో ఏం జరిగింది అంటుంటారు?
ఏముండదు, ఎప్పుడు అంతే మీకు అవుతుంది. ఎప్పుడు కూడా త్రీ థర్టీ త్రీ దాకా మీకు ఒక ఒక పర్సంటేజ్ అవుతుంది. త్రీ నుంచి ఏమవుతుందంటే మనకి ఈ వీళ్ళు ఉంటారు కదా, వాలంటీర్ చేసే బ్యాచ్ ఉంటారు కదా, ఏ పార్టీకైనా చేసిన వాళ్ళందరూ ఓటింగ్కి వస్తారు అప్పుడు. అది కాకుండా ఈ ప్యాటర్న్ చూసి కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు.
ఓకే,
సాయంత్రం తగ్గుతుంది అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, పార్టీ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనకి ఓట్లు సరిగ్గా రావట్లేదు అనుకుని రెండు అన్ని పార్టీల వాళ్ళు జనాన్ని తోలుకొస్తారు, ఒక రకంగా బలవంతంగా తీసుకొచ్చేస్తారు, ఇంట్లో పడుకున్న వాళ్ళని కూడా లేపుకొచ్చేస్తారు. ఇది ఎవ్రీ ఎలక్షన్లో జరుగుతుంది. Even last year two thousand nineteen election కూడా మీరు రాత్రి పదింటి దాకా జరిగినాయి, అప్పుడు కూడా వెయిటింగ్ చేసేసారు.
అవును.
సో ఈ వెయిట్ చేసేసే వాళ్ళంతా ఏ పార్టీ ఆ పార్టీ వాళ్ళు నా కోసం వేసారు నా కోసం వేసారు అనుకుంటూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు ఎవరికి వేసారు అనేది చూడాలి రేపు.
చాలా చోట్లయితే ప్రశాంతంగానే ముగిసాయి సార్ ఎలక్షన్స్, కానీ కొన్ని చోట్ల అల్లర్లు, దాడులు చాలా వరకు చూసాము. సో ఏ పార్టీలో వ్యక్తులైనా ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు చేయడం మంచిదే అంటారా?
దాడులు చేయటం ఏ ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో కాదు, ఎప్పుడైనా కానీ మనుషులు మన మనుషులుగా పుట్టినందుకు దాడి చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు హింసాత్మక చర్యలు చేయటం అనేది తప్పు. కానీ కంపేరిటివ్గా చాలా తక్కువ జరిగినాయి. ఇంతకుముందు గతంలో లెక్కలేసుకుంటే చాలా భయంకరంగా ఉండే ఎలక్షన్స్. డబ్బు పరంగా చూస్తే ఇది చాలా నీచంగా తయారైంది, చాలా విపరీతం ఖర్చు పెట్టారు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. కానీ హింస లెక్కగా చూసుకుంటే ప్రీవియస్ ఎలక్షన్స్తో చూసుకుంటే చాలా తక్కువ, చాలా కంపారిటివ్గా చాలా తక్కువ జరిగింది,
కానీ ఈ ఇయర్ అనుకున్నాం సార్ ఇంకా ఎక్కువ అల్లర్లు జరుగుతాయేమో అనుకున్నాం, కానీ చాలా వరకు సొంత పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయొద్దు, టీడీపీకి ఓటు వేయమని చెప్తున్నారు.
కంట్రోల్డ్గాను.
అందులో రోజా ఒకళ్ళు నాకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు. అసలు ఆవిడకి ఏం అన్యాయం జరిగింది ఉంటుంది?
ఏమన్నా ఆవిడ ఆవిడ మీద ఇష్టం లేదు, అందులో వాళ్ళు అగెనెస్ట్గా ఓట్లు వేయమని ఉంటారు. సింపుల్, అది ఏముంటుంది.
లేదా టీడీపీయే గెలుస్తుంది అని మాటలు మారుస్తుంది అంటారా?
అట్లానే కాదు, టీడీపీ ఇవన్నీ గెలిపిద్దాం అనుకున్నారేమో. ఇప్పుడు కొన్ని ఈ కాంగ్రెస్ రాజకీయాలు ఇవన్నీ అట్లాగే ఉంటాయి, సొంత మనుషులే కాళ్ళు లాగేస్తూ ఉంటారు. సో ఇది రాజకీయాల్లో మామూలే. ఇప్పుడు డమ్మీ క్యాండిడేట్లను పెడతారు, లేకపోతే ఎలక్షన్లో కూర్చుని మన వీళ్ళకి ఓటు వేయొద్దు వేరే వాళ్ళకి వేయమని చెప్తూ ఉంటారు. సో రోజాకి జరిగి ఉంటుంది, అందుకని ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చి ఉంటాం.
మొన్నటి వరకు ఆ అందరూ కలిపి
రోజా మీకు టికెట్ ఇచ్చే ముందు నుంచి అదే ఉంది కదా రోజా గారికి, వాళ్ళు టికెట్ వేయబోతున్నారు, ఓడిపోతుందన్నారు. అంటే అంబటి రాంబాబు రోజా ఓడిపోతారని మొదటి నుంచి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు కదా.
అనుకున్నారు.
సో ఇప్పుడు రోజా గారు ఇప్పుడు ఎలక్షన్ దగ్గర జరుగుతుంది అనుకున్నదే మనం, ఆవిడ కూడా చెప్పింది.
టోటల్గా మీ యొక్క ఐడియాలజీ ప్రకారం ఎవరికి ఎక్కువ పోలింగ్, ఏ పార్టీకి ఎక్కువ పోలింగ్ జరుగుతుంది మీ మీ అంచనా?
చెప్పలేమమ్మా, ఇప్పుడు ఏం తెలియదు అది. ఎవరికాళ్ళు మేమే మేమే అనుకుంటున్నారు కానీ మనం ఏం చెప్పలేం. ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ పరిస్థితి. ఎందుకంటే ఇద్దరు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అంటున్నారు. సో ఎవరు నిజం ఎవరు కాదు, ఇద్దరికీ సీరియస్గానే రీసెర్చ్ ఉంటుంది, సీరియస్ టీమ్స్ ఉంటాయి ఇద్దరికి. ఆ టీములు ఏదో చేసి ఉంటాయి, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఏదో చేసి ఉంటాయి కదా. అవన్నీ చేసి వాళ్ళకి చెప్తున్న ప్రకారం వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు.
జూన్ ఫోర్త్ వరకు మనం వెయిట్ చేయాల్సింది.
వెయిట్ చేయాల్సిందే. మన అందులో ఇక్కడ కూర్చుని మనం ఏం చెప్తాం వాళ్ళ గురించి.
<laughs> రైట్ సార్. మెగా ఫ్యామిలీలో అందరూ కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఇస్తున్నప్పుడు అల్లు అర్జున్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వడం ఇది పెద్ద టాపిక్ అనుకోవాలి సార్. సో దీన్ని మీరు ఎలా పరిగణిస్తారు?
ఎందుకు టాపిక్ అవుతుందమ్మా అది? ఇప్పుడు అల్లు అర్జున్ అనే అతను పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ట్వీట్ ట్వీట్ చేశాడు.
ట్వీట్ చేశారు.
ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళ చుట్టం ఎవరో ఉన్నారు, లేకపోతే ఫ్రెండ్ ఎవరో ఉన్నారు రెడ్డి గారు, ఆయనకి ఆయన సపోర్ట్ చేస్తాను, క్యాన్వాసింగ్ చేస్తానికి వస్తా అన్నాడు, వెళ్ళాడు. దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు నేను యాక్టర్ని, నేను ఎవరికైనా నాకు నచ్చిన వాళ్ళకి చేస్తాను. మీరు చూస్తే ఒక నాలుగైదు రోజుల కింద, వారం రోజుల కింద మనం కూడా, నేను కూడా ఒక అప్పీల్ ఇచ్చాను, మంచి వాళ్ళకి ఓటేయండి, ఏ పార్టీలో ఉన్నా మంచి వాళ్ళకి ఓటేయండి అని. సో మంచివాడు అనుకున్నాడు, అతను చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే, నువ్వు ఏ పార్టీకి ఉండాలి, నువ్వు ఎట్ట చెప్తావు, నువ్వు ఎట్ట ఇన్ఫ్లుయెన్స్ చేస్తావు, మనం చెప్తే ఓటేస్తారా? అల్లు అర్జున్ గారు చెప్పగానే ఓటేసేస్తారా? అల్లు అర్జున్ గారు ఓటేయండి అని అప్పీల్ చేశాడు. అప్పీల్ చేసే హక్కు ప్రతి వాళ్ళకి ఉంది. నువ్వు ఎట్లా అప్పీల్ చేస్తావు అని అడిగే హక్కు నీకెక్కడుంది? మీరెవరు మమ్మల్ని అడుగుతానికి? నన్ను నేను నా ఇష్టం వచ్చిన వాడికి నేను ఓటు వేసుకుంటాను, నా ఇష్టం వచ్చిన వాడికి ఏమని చెప్తాను నేను. నువ్వు ఎవరికి చెప్తావు అని చెప్తానికి నీకేం హక్కు ఉందా? నా ఇష్టం వచ్చిన వాడు నేను చెప్తాను. ఇది టూ మచ్గా ఉంటుంది. ఇక సినిమా యాక్టర్ కాబట్టి నువ్వు అట్ట చెప్పకూడదు ఇట్ట చెప్పకూడదు అంటానికి లేదు.
బయట చూసే జనాలు మీ ఫ్యామిలీ వాళ్ళకే సపోర్ట్ ఇవ్వకపోతే ఎట్లా అని క్వశ్చన్ మార్క్ అంటూ ఉంటుంది కదా సార్.
ఫ్యామిలీ ఏముంది, ఆయన ఇచ్చాడు కదా, ఆయన ట్వీట్ చేశాడు కదా, ఓటేయమని ట్వీట్ చేశాడు. మా బా మామయ్యకు వరకు ఓటేయండి అని చెప్పారు కదా ఆయన, సరిపోయింది కదా, ఇంకేం కావాలి?
సో ట్వీట్ మేక్స్ ఎవ్రీథింగ్ అంటారు.
జనరల్గా ట్వీట్ అది కూడా ఇక్కడ కూడా ట్వీటే చేసేవాడు కాదు. వాళ్ళు ఇన్సిస్ట్ చేశారేమో వెళ్ళాడు, ఈయన ఇన్సిస్ట్ చేస్తే ఈయనకు కూడా వచ్చేవాడేమో, ఈయన అడిగి ఉండడు.
ఒక వీడియో అయితే వైరల్ అయింది సార్. పాపం ఆవిడ మైక్ పట్టుకొని నన్ను ఎవరు గుర్తుపట్టట్లేదు, గా వంగ గీత గారు గాజు గ్లాస్కే ఓటు వేయమంటున్నారు నన్ను కూడా అని ఒక వీడియో అయితే వైరల్ అయింది. అలా సో ఎవరు అంటే ఈవిడెవరు అని ప్రజలకు తెలియకుండానే డిప్యూటీ సీఎం పోస్ట్ ఇస్తానని జగన్ ఎలా అంటారు?
అంటే అంత ప్రజలకు తెలియకుండా వంగగీత ఏముండదు. ఆయన రెండు సార్లు గెలిచింది, వేరే పార్టీలో కూడా గెలిచింది ఆవిడ. సో వంగగీత ఎవరికి తెలియదు అనేది ఇప్పుడు మీకు ఎప్పుడో చెప్తా, దిలీప్ కుమార్ గారు తమ టాటా పక్కన కూర్చుంటే ఎవరు నువ్వు అని అడిగాడు. ఆయన పరిచయం చేసుకున్నాను అంటే ఆయన ఆయన నాకు తెలియదు పొమ్మన్నారంట. అట్లాగే ఉంటాయి ఇవన్నీ. అందరూ అందరికీ తెలియాల్సిన రూల్ ఏం లేదు. ఎలక్షన్లో ఓటేస్తానికి వచ్చి ఉంటారు, వచ్చిన వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. అది తెలిసినా కావాలని కొంతమంది కావాలని వంగాగీత గారని తెలిసినాక కూడా మీరు గాజు గ్లాస్ ఓటేయండి అని అంటారు.
సరదాగా ఏదో ఆట పట్టించు.
జనం కావాలని అని ఉండొచ్చు, అది ఈవిడ గుర్తుపట్టలేదు అనుకుందేమో, ఎట్లాగైనా జరిగి ఉండొచ్చు. సో దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏం లేదు. మనకి ఓటు ఇప్పుడు కనపడితే ఓటేయమని అడుగుతాం, నాకు దాంట్లో తప్పే ఉంది. అడిగినంత లోపల గుర్తుపట్టలేదు అని అంత లేదు. ఆవిడ ఫీలింగ్ అట్లా ఉందేమో కానీ బట్ అది రైట్ కాదు. అందరికీ తెలియాల్సిన అవసరం లేదు, మన ఇష్టం. అందుకే గుర్తులు పెట్టింది. ఇప్పుడు మనుషుల ముఖాలు గుర్తుపట్టరు కాబట్టి గుర్తులు పెడతారు.
రైట్.
అది కాకుండా ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ వచ్చేసినాక ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళందరి ముఖాల మీద కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖం, జగన్మోహన్ రెడ్డి గారి ముఖం, పవన్ కళ్యాణ్ గారి ముఖం ఉంటేనే ఓట్లు వేస్తారు. వాళ్ళ ముఖాలకే ఓట్లు వేస్తున్నారు. ఈ క్యాండిడేట్ల ముఖాలు చూసి ఓట్లు వేసే రోజులు పోయినాయి కదా. సో అది పెద్ద ఫ్యాక్టర్ అవ్వదు. బట్ ఇండివిజువల్గా ఒక్కొక్క క్యాండిడేట్కి కొంతమందికి వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఓట్లు ఉంటాయి, పర్సనల్ ఓట్లు ఉంటాయి. ఇట్లా వంగగీత గారికి ఉండే ఓట్లు వంగగీత గారికి ఉంటాయి. అది ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఓట్లు వాళ్ళు గుర్తుపెట్టి ఉండకపోవచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారి ఓట్లు వాళ్ళు గుర్తుపెట్టి ఉండకపోవచ్చు.
సో ఇక్కడ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన విదేశాల నుంచి వచ్చిన వాళ్ళే తెలుగుదేశానికి ఓటు వేశారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెల్లి అమ్మ వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఓట్ల త్రూ ఏమన్నా పడు రాకుండా ఉండొచ్చు అంటారా?
అది ఏముండదు అసలు. ఇప్పుడు షర్మిల గారు వచ్చిన కొత్తలో కొంచెం హడావిడి జరిగింది. తర్వాత ఆవిడ పేరు కూడా చెప్పడం మర్చిపోయారు. లాస్ట్ వన్ వీక్ నుంచి మీరు ఎక్కడన్నా పేపర్లో కానీ టీవీలో కానీ ఆవిడ పేరు ఎవరన్నా చెప్తున్నారు అసలు? ఆవిడని పట్టించుకుంటున్నారా? వచ్చిన కొత్తలో మాత్రం మంచి హడావిడి జరిగిపోయింది, ఇప్పుడేం లేదు. దానివల్ల డిఫరెన్స్ కూడా రాదు. బేసిక్గా షర్మిల గారి పేరు ఎత్తారు కాబట్టి మీరు, ఆవిడ వచ్చినప్పుడు నేను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాను అప్పుడు ఒక దీంట్లో చెప్పాను. ఆవిడ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆవిడ వచ్చి చంద ప్రస్తుత సీఎంకి సిస్టర్గా వచ్చి బీజేపీ ద్రోహం చేసింది, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి బీజేపీ చేసిన ద్రోహాన్ని ఆవిడ బయటపెట్టి ఆవిడ తిరిగి చేసి ఉంటే, సీరియస్గా తిరిగి ఉంటే ఉండేది. ఆవిడ కేవలం వాళ్ళ అన్న మీద కక్షతో చేయటానికి మాత్రమే చేసినట్టు. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ ఎక్కువసేపు వాళ్ళ అన్నని గురించి మాట్లాడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీని గురించి, జగన్మోహన్ రెడ్డిని గురించి మాట్లాడాలి, ఎందుకంటే అపోజిషన్ పార్టీ కాబట్టి.
అవును.
అట్ the same time బీజేపీని గురించి కూడా మాట్లాడాలి, ఎందుకంటే కాంగ్రెస్కి ప్రధాన శత్రువు బీజేపీ, సెకండ్ శత్రువు వైఎస్ఆర్సీపీ. రెండింటిని గురించి మాట్లాడాలి. ప్లస్ పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు. వైఎస్ఆర్సీపీ ఎంత ద్రోహం చేసింది రాష్ట్రానికి అనేది నువ్వు చెప్పు, ఎన్నన్నా చెప్పు, ఎంతసేపు అయినా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి నీ ఆస్తి తగాదాల గురించి మాట్లాడకూడదు, లేదా వివేకానంద రెడ్డి హత్యను గురించి మాట్లాడకూడదు. ఇది రాజకీయం, ఎలక్షన్ జరుగుతున్నాం. ఎలక్షన్లో ఈ హత్యలు కానీ మీ ఆస్తి పంపకాలు కానీ ప్రజలకు అవసరం లేదు.
జనాలకి ఎందుకు? అవును.
నువ్వు రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఎంత ద్రోహం చేశాడు, ఆయన నువ్వు క్లోజ్ కదా, ఎందుకంటే ఈవిడే అప్పట్లో తిరిగింది, గెలిచింది. గెలిచినాక ఈ లాస్ట్ టూ ఇయర్స్ నుంచే కదా వీళ్ళిద్దరికీ అన్న చెల్లెళ్ళకి తేడా వచ్చింది. సో లాస్ట్ త్రీ ఇయర్స్లో నువ్వు దగ్గర దగ్గరుండి అబ్జర్వ్ చేసిన ఏమేమి ఉన్నాయో చెప్పి చెప్పి ఇది తప్పులు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్తా ఉండుంటే బాగుండేది. అలా కాకుండా ఏదోగా చెప్తా ఉంటే స్వార్థం కోసం వచ్చినట్టుంది తప్ప ఆ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేసిన విధానంగా లేదు, కరెక్ట్గా లేదు.
Right right.
So దానివల్ల ఆవిడకి ఇదే పోయింది, ఆవిడకి విలువ లేకుండా పోయింది, ఆవిడ మాటకి విలువ లేకుండా పోయింది. ఆవిడకి కాదు, ఆవిడ మాటకి విలువ లేకుండా పోయింది. లేకపోతే ఆవిడ మాటకి డెఫినెట్గా చాలా బాగుండేది. అండ్ కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం బెటర్గా ఉండేది. బట్ ఇప్పుడు నేను అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఆ పర్సంటేజ్ దాటి, లాస్ట్ టైం పర్సంటేజ్ దాటి, నేను అంతకుముందు వీడియోలో ఎక్కడో పెట్టాను సిక్స్ టు టెన్ పర్సెంట్ వచ్చే ప్రమాదం ఉంది కాంగ్రెస్ కానీ. ఇప్పుడు చూసినాక ఈవిడ అంటే ఈవిడ వచ్చిన కొత్తలో, బట్ ఈవిడ చేసిన ప్రచారం ప్రకారం అయితే ఇప్పుడు మళ్ళీ వన్ ఆర్ టూ పర్సెంట్ దాటడానికి ఛాన్స్ లేదు, అంతకంటే ఎక్కువ ఉండదు.
So thank you so much for your valuable time and words. So guys, మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.